BREAKING NEWS చూస్తున్నాం. తిరుపతిలో తీవ్ర అపచార ఘటన చోటు చేసుకుంది. క్రిస్మస్ పండుగ ముందు రోజు తిరుపతిలో తొలి తెలుగు వాగ్గేయకారుడు పదకవిత పితామహుడు tallapaka annamayya విగ్రహానికి శాంటక్లాస్ టోపీని పెట్టారు దుండగులు. annamayya ను అవమానవీయంగా శాంటక్లాస్ టోపీని పెట్టడాన్ని తీవ్రంగా ఖండించాయి హిందూ సంఘాలు, బజరంగ్ సంస్థలు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రియభక్తుడు పదకవిత పితామహుడిని కించపరిచేలా దుండగులు వ్యవహరించారని మండిపడ్డారు. క్రైస్తవుల అత్యుత్సాహం పనికిరాదని హిందూ సంఘాల ఆందోళనతో కూడిన హెచ్చరిక జారీ చేశాయి. ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అయితే పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు హిందూ సంఘాలు.
అదే కదా నేను చెప్పేది, ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తే ఎవరో ఒకరు.
BREAKING NEWS చూస్తున్నాం. తిరుపతిలో తీవ్ర అపచార ఘటన చోటు చేసుకుంది. క్రిస్మస్ పండుగ ముందు రోజు తిరుపతిలో తొలి తెలుగు వాగ్గేయకారుడు పదకవిత పితామహుడు tallapaka annamayya విగ్రహానికి శాంటక్లాస్ టోపీని పెట్టారు దుండగులు. annamayya ను అవమానవీయంగా శాంటక్లాస్ టోపీని పెట్టడాన్ని తీవ్రంగా ఖండించాయి హిందూ సంఘాలు, బజరంగ్ సంస్థలు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రియభక్తుడు పదకవిత పితామహుడిని కించపరిచేలా దుండగులు వ్యవహరించారని మండిపడ్డారు. క్రైస్తవుల అత్యుత్సాహం పనికిరాదని హిందూ సంఘాల ఆందోళనతో కూడిన హెచ్చరిక జారీ చేశాయి. ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అయితే పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు హిందూ సంఘాలు.
అదే కదా నేను చెప్పేది, ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తే ఎవరో ఒకరు.
ఆయన కిరీటాలకు చెప్పు, 10 నిమిషాలు జనాలు సరిపోరు మనకి.
కావాలి.
చెప్పు.
జనాలు సరిపోరు.